Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఒక అమూల్యమైనటువంటి సాక్ష్యాన్ని పంచుకోవాలని మీ ముందుకు వచ్చి ఉన్నాను నేను. మరి దేవుడు చేసేటువంటి కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. మరి జీసస్ ఆల్మైటీ గాడ్ అనేటువంటి ఈ యొక్క వాట్సాప్ గ్రూప్ని మేము ప్రారంభించినప్పుడు చాలా చిన్నదిగా ప్రారంభించాం. మరి దాంట్లో అనేక మంది రావటం, బలపడటం, మరి అది పద్నాలుగు గ్రూపులుగా విస్తరించబడటం, మరి అలాగే తర్వాత యూట్యూబ్లో ప్రారంభించటం, మరి అది అలా ముందుకు వస్తూ ఉన్నప్పుడు మరి యూట్యూబ్లో కొన్ని వసతులు అవసరమైనప్పుడు మరి అనేక మంది ముందుకు రావటం, మరి అదేవిధంగా మేము ఫోన్లో ఇది ప్రారంభించినప్పుడు యూట్యూబ్ ద్వారా వీడియో చేయడానికి ఫోన్ ఇబ్బంది అయినప్పుడు ప్రార్థించినప్పుడు మరి అమూల్యంగా దేవుడు ఊహించినటువంటి రీతిలో మరి బెస్ట్ ఫోన్ మాకు దేవుడు ఇచ్చాడు. మరి నా యొక్క చదువుకునేటువంటి సమయంలో మరి ఒక దైవ సేవకుడికి నేను చిన్న మొబైల్ ఫోన్ ప్రజెంట్ చేశాను. మరి దేవుడు గాడ్ is faithful. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మరి దేవుడు నాకు అటువంటి మనసునిచ్చి అటువంటి ప్రేరేపణనిచ్చి అలనాడు దైవ సేవకులకు సహాయం చేసినప్పుడు మరి ఈ రోజున ఈ పరిచర్యలో అవసరమైనటువంటి అన్నీ కూడా సమకూరుస్తూ వస్తూ ఉన్నారు. మరి కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. మరి ఆల్రెడీ గతంలో మీకు సాక్ష్యం చెప్పాను. చిన్న ఫోన్లో మేము ఈ యొక్క వీడియో చేసి పెడుతున్నప్పుడు సడన్గా ఆగిపోతే చాలా ప్రార్థన చేసినప్పుడు విచిత్రంగా ఒక ఉన్నతమైనటువంటి మొబైల్ దేవుడు మాకు ఇచ్చాడు. మళ్ళీ రీసెంట్గా ఈ మధ్యనే మరి ఈ పరిచర్యలో చాలా కష్టతరంగా ఉంటూ ఉంది. ఎందుకంటే మే నేను మెసేజ్ మాట్లాడాలి, శ్రావణి ఏమో వీడియోస్ చేస్తూ ఉంటుంటుంది, వాగ్దానం మాట్లాడాలి, ఇవన్నీ పాపం చూసుకుంటూ చేయాలని చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి మార్గం తెరిచి మరి ఒక నూతనమైనటువంటి ఫోను, చక్కటి ఆండ్రాయిడ్ ఫోన్ని, వన్ ప్లస్ ఫోన్, మరి కొత్త ఫోన్ని దేవుడు మళ్ళీ మాకు ఇచ్చాడు. దీన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ దేవుని మహింపరిచాం. అలాగే మరి యూట్యూబ్లో లైవ్ ఇస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సడన్గా పవర్ కట్ అవ్వటం, లేకపోతే ఇంటర్నెట్ ప్రాబ్లమ్స్ వచ్చి లైవ్ ఆగిపోవటం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి చక్కటి ఆలోచన ఇచ్చి దేవుడు ఏం చేశాడంటే ఒక ల్యాప్టాప్ అనేది ఉంటే బాగుంటుంది కదా, మరి లైవ్ అనేది డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది, చక్కగా కంటిన్యూస్గా చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి ప్రార్థన చేయమన్నప్పుడు మరి అనేక మంది ప్రార్థన చేశారు. విచిత్రంగా దేవుడు మరి శుక్రవారం ఏమైందంటే నాకు సడన్గా ఫోన్ కాల్ వచ్చింది. నేను హైదరాబాద్ పంజాగుట్ట రమ్మన్నప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ ఒక షాప్లోకి వెళ్ళి ఫోన్ చేశారన్నమాట, బ్రదర్ రండి చూద్దారు అసలు ఎలా ఉంటుందని ఫోన్ చేసినప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ అన్ని ఫీచర్స్ బాగున్నటువంటిది ఒక ల్యాప్టాప్ కనిపించింది. అసలు చూసి వచ్చేద్దాం ఎట్లా ఉంటుందని వెళ్ళాము. కానీ విచిత్రంగా వాళ్ళు ఏమన్నారంటే, మీరు పైసా పే చేయవసరం లేదు, మీరు తీసుకొని పోవచ్చు, తర్వాత మీకు మనీ ఉన్నప్పుడు మంత్లీ కట్టవచ్చు అని చెప్పి చెప్తే మరి నిజంగా వాళ్ళ ల్యాప్టాప్ తీసుకుని మరి మాకు ఇవ్వటం జరిగింది. హెచ్పి ల్యాప్టాప్ ఇది దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ అన్నమాట. ఇది నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది మాకు నిజంగాను. మరి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ల్యాప్టాప్ని అక్కడ ఏమీ కట్టకుండానే మరి దేవుడు సమకూర్చాడు. దాన్ని బట్టి దేవుని మేము ఎంతగానో మహింపరుస్తూ సంతోషిస్తూ ఉన్నాం. మరి చూడండి, చిన్న దాంట్లో ఫెయిత్ఫుల్గా ఉన్నప్పుడు, చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడంటండి, పెద్దదాన్ని ఇస్తాడనమాట. కాబట్టి మన దేవుడికి చిన్న చిన్న విషయాల్లో మనం ఎప్పుడైతే ఫెయిత్ఫుల్ని కనపరుస్తూ ఉంటుంటామో దేవుడు మనకి ఏం చేస్తాడంటే పెద్ద విషయాల్లో కూడా కార్యాలు చేస్తూ ఉంటాడు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే దేవుడు ఏదైనా చిన్న కార్యం చేసినప్పుడు కృతజ్ఞత ఉండదు, సాక్ష్యం చెప్పకుండా మనం పక్కకు వెళ్ళిపోతాం, అంటే అక్కడితో ఆగిపోతూ ఉంటుంటాం అనమాట. కాబట్టి ఎప్పుడైతే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉంటాయి అనేటువంటి ఆ యొక్క అమూల్యమైనటువంటి మాట మాట దేవుడు సాధారణంగా రాయించి పెట్టలేదండి. అసాధారణమైనటువంటి మాటలన్నీ కూడా ప్రతిదీ అది స్వతంత్రించుకున్నప్పుడు చాలా ఆనందం కలుగుతూ ఉంటుంటుంది. నిజంగా చిన్న దాంట్లో చాలా ఫెయిత్ఫుల్గా ఉన్నప్పుడు దేవుడు పెద్దదాన్ని. ఇది ఆరంభం మాత్రమేనండి. దేవుడు రాబోయే రోజుల్లో చాలా ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో నడిపిస్తూ ఉంటుంటాడు. అనేక మందికి ఉపయోగకరంగా మరి సాక్ష్యం ఉంటుందని చెప్పి దేవుడికి ఫెయిత్ఫుల్గా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు మనకి ఇచ్చినటువంటి పనిని బాధ్యతగా ఒక క్రమశిక్షణగా మనం చేస్తున్నప్పుడు దేవుడు ఆశ్రయించే విధానం చాలా బహుగా ఉంటుందన్నమాట, బహుగా విస్తరిస్తామన్నమాట. దేవునికి స్తోత్రం. మరి ఇది దేవుడిచ్చినటువంటి ఆలోచన కాబట్టి, దేవుడు నడిపిస్తున్నటువంటి నడిపింపు కాబట్టి, ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు నడిపిస్తూ ఉన్నప్పుడు అన్ని సంవత్సరాలు నడుస్తున్నా వాళ్ళ చెప్పులు అరిగిపోవట్లేదు, వాళ్ళ బట్టలు మాసిపోవట్లేదు, వాళ్ళకి ఏమీ కొదువైట్లేదు అన్నమాట. కాబట్టి ఇది దేవుడు నడిపించేటువంటి నడిపింపు అని నేను గుర్తెరిగాను. మరి అనేక మంది బలపడుచు అద్భుతమైనటువంటి సాక్ష్యాలు చెప్తున్నప్పుడు మాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. కాబట్టి దేవుడు మనం ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్తూ ఉండడు అనమాట. నా జీవితంలో నేను చాలా క్లిష్ట పరిస్థితుల్లో నా జీతం రెండు వేల మూడు వందలు ఒకనొక సమయంలో రెండు వేల పది ఆ టైంలో ఆ జీతం అంతా ఒక దైవ సేవకుడు దేవుడు ఇచ్చేయమని చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నేను పట్టుకెళ్ళి ఇచ్చేసేసాను. హల్లెలూయా. కానీ ఈ రోజున దేవుడు విచిత్రంగా ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. అంటే ఈ రోజున దేవుడు చేస్తాడని నాకు తెలియదు, కానీ ఆ రోజున దేవుడు చెప్పిన మాటకు ఒబీడియంట్ చూపించాను. హల్లెలూయా. చిన్న ఫోన్ కొనుక్కున్నాను నేను, ఆ ఫోన్ కూడా దేవుడు ఒక దైవ సేవకుడికి ఇచ్చేయమన్నప్పుడు ఇచ్చేసేసాను. కానీ ఈ రోజున ఏమన్నా శక్తి సామర్థ్యాలతో నేను కూడా కొనుక్కోలేనటువంటి విధానంలో ఆ ఫోన్ ఇంచుమించు ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వేలు ఫోన్ అది, ల్యాప్టాప్ యాభై వేలు. ఇవన్నీ కూడా ఏదో మా సొంత పనులకి సొంత అవసరాలు కాదండి. ఇవన్నీ కూడా దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు దేవుడు అంటే ఒక పని చెప్తాడంట, ఆ పని చేయడానికి సామర్థ్యాన్ని కూడా ఆయనే సమకూరుస్తాడు. మరి అమూల్యమైనటువంటి సాక్ష్యాన్ని మీరు మీరు బలపడాలని, దేవునిలో దేవుడు చేసిన కార్యానికి కృతజ్ఞతగా ఉన్నప్పుడు నమ్మకమైన వానికి దేవునిలో మెండుగా ఉంటాయన్నమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిచర్యలో పాలు భాగస్తులుగా ఉన్నటువంటి మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు లైవ్ వన్ థర్టీకి మీకు లైవ్ ఉంటుంది. ప్రతి నెల ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది. మరి ఈ కార్యక్రమాలన్నింటిలో పాలు పంచుకుంటూ, ఉదయ సాయంత్ర కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ మరి దేవునిలో బలపడుచు అనేకమైనటువంటి సాక్ష్యాలు చెప్తున్నారు. ఒకవేళ మీరు కొత్తగా ఈ సాక్ష్యం వింటున్నట్లయితే మరి ఈ యొక్క ఛానల్లో జరిగే ప్రతి కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఆశీర్వదించబడాలని మరి ప్రభు పేరట మన చేస్తూ ఈ యొక్క సాక్ష్యాన్ని దేవుడు మీ వినికడలో దీవించి ఆశీర్వదించి ఆయన నామానికి మహిమ వినిచిన మీకు అందరికీ ఆశీర్వాదము వచ్చినట్లు చేయనుగాక. ఆమెన్.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో జీసస్ ఆల్మైటీ గాడ్ అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే జీసస్ ఆల్మైటీ గాడ్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.